ఇప్పుడు వచ్చే ఏకాదశి రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తి కోసం ఉపవాసం ఉండి అద్భుతమైన ఫలితాలు అనేది వస్తాయి. నిర్జల ఏకాదశి అనేది ఇప్పుడు రాబోతోంది. ఈ నిర్జల ఏకాదశి అనేది కుబేర యోగాన్ని కొన్ని రాశులకు తెస్తుంది. ఆ రాశుల్లో ముఖ్యంగా మకర రాశి. నిర్జల ఏకాదశి రోజు కుబేర యోగం కారణంగా ఈ మకర రాశి వాళ్ళకి శుభ ఫలితాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి బాగా కలిసి వస్తుంది. మకర రాశి వాళ్ళు విందులు వినోదాల్లో పాల్గొంటారు. కోర్టు కేసుల నుండి విజయాన్ని సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ సమయంలో గతంలో వసూలు కాని మొండి బకాయిలు కూడా ఇప్పుడు వీళ్ళకు వసూలు అవుతాయి. వీళ్ళకు అద్భుతమైన గజయోగం, అలాగే రాజయోగం, లక్ష్మీ యోగం ఉండబోతోంది. అన్నీ కూడా వీళ్ళకు బాగా కలిసి వస్తాయి. ఇక సింహరాశి వాళ్ళకు కూడా నిర్జల ఏకాదశి రోజు కుబేర యోగం కారణంగా సానుకూలమైన ఫలితాలు వస్తాయి. రాజకీయాల్లో కీలక పదవులు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకు లాభాలు వస్తాయి. ఈ సమయంలో పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు జరుగుతాయి. ఎప్పటి నుండో వసూలు కాని మొండి బకాయిలు కూడా వసూలవుతాయి. ఈ సమయంలో ఆర్థిక పురోగతి కూడా వీళ్ళు సాధిస్తారు. వీళ్ళకు కూడా లక్ష్మీ కుబేర రాజయోగం వస్తుంది. డబ్బులకు ఎలాంటి లోటుండదు. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా నిర్జల ఏకాదశి నాడు కుబేర యోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. పెళ్లి కుదరని వాళ్లకు పెళ్లి కుదిరే అవకాశం ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. ఈ యోగం కారణంగా సోదరులతో సంబంధాలు బలపడతాయి. లాటరీలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా ఈ సమయం బాగా వీళ్ళకి కలిసి వస్తుంది. ఈ మూడు రాసులకి అయితే అద్భుతమైన ఫలితాలు నిర్జల రాజయోగం ఉంటుంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.